రీసెంట్గా Hyderabad చెందిన ఒక యువకుడు సినిమాల piracy కేసులో దొరకడంతో ఇండస్ట్రీ వర్గాలు కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. ఫోన్లో షూట్ చేసిన కొత్త సినిమాలను కొన్ని వెబ్సైట్స్కు అమ్మే టెక్నీషియన్ను ప్రూఫ్లతో సహా పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో అతన్నుంచి అందరూ షాకయ్యే నిజాలు వెల్లడవుతున్నాయి. సినిమా రిలీజ్ రోజే థియేటర్కు వెళ్లి సీక్రెట్గా సినిమాను షూట్ చేసి పూర్తి సినిమాను కొన్ని యాప్స్ ద్వారా భారీ రేటుకు అమ్మడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇలాంటి వాళ్ల వలనే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి తీసిన పాన్ ఇండియా సినిమాలకు నష్టం వాటిల్లుతుంది. గత కొన్ని నెలలుగా ఈ piracy భూతం మరీ ఎక్కువైపోయింది. గేమ్ చేంజర్, తండేల్ సినిమా టైంలో ఈ piracy ఏకంగా హెచ్డీ రూపంలో బయటికి వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో నిర్మాతలు ఈ piracy ని ఎలా అరికట్టాలనే విషయంలో ఎంత ఆలోచించినా దాన్ని కట్టడి చేయలేకపోతున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా అరెస్ట్ అయిన వ్యక్తి ద్వారా ఓ చిన్న లింక్ అయితే దొరికింది. దాన్ని పట్టుకుని ఆరా తీస్తే ఈ piracy అనేది చాలా పెద్ద మాఫియా అని తెలుస్తోంది. అసలు ఎక్కడి నుంచి ఎవరు దీన్ని మొదలు పెడుతున్నారో కూడా తెలియడం లేదు. కాబట్టి కేవలం సినీ రంగంలోని నిర్మాతలు మాత్రమే దీన్ని నివారించడం చాలా కష్టం. దీనికి ప్రభుత్వాల హెల్ప్ కూడా కావాలి. అందులో భాగంగానే Telangana film development corporation chairman, Tollywood అగ్ర నిర్మాత Dil Raju ఈ విషయంలో ఓ స్పెషల్ కమిటీని వేయబోతున్నట్టు తెలుస్తోంది. cyber crime పోలీసులతో కలిసి piracy ని నివారించడమే టార్గెట్గా చర్యలు చేపట్టబోతున్నారని సమాచారం. ఈ విషయంలో ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా చర్యలు తీసుకుంటే తప్ప వీటిని నివారించడం కష్టం. కేవలం Tollywood లోనే కాకుండా అన్ని భాషలకు సంబంధించిన ఇండస్ట్రీలు ఈ విషయంలో కలిసికట్టుగా పని చేస్తే piracy విషయంలో మార్పు తీసుకొచ్చే అవకాశాలున్నాయి. మరి ఈ విషయంలో Dil Raju వేస్తున్న అడుగులు ఎటు పడతాయో చూడాలి.